ఒక్క నిమిషం. ఈరోజు ఇక్కడ ఆలేరు స్టేజ్ దగ్గర టీఆర్ఎస్ పార్టీ తరఫున మరియు మిగిలిన పార్టీల తరఫున ధర్నా, అఖిలపక్షం తరఫున ధర్నా చేయడం ముఖ్య ఉద్దేశం పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇబ్బంది జరగకుండా మేము చేయొద్దు అన్న ఉద్దేశంతో ఇన్ని రోజుల కానీ జోక్య పట్టినాం. ఈరోజు రోడ్డు మీదకి ఎక్కడానికి కారణం ఈ ఊర్లో ఉన్న చెరువులో మట్టి నేషనల్ హైవేకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు లెక్క ప్రకారం ఇరిగేషన్ అమ్ముకోవడం జరిగింది. మాకు ఇంతకుముందు గతంలో చెరువు కట్ట రిపేర్ చేయకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మట్టి తరలిస్తే మాకు ఇక్కడున్న రైతులందరం ఈరోజు అంటే కట్ట పోస్తే మళ్ళీ నీళ్ళు వచ్చి మళ్ళీ హైవేలకు మట్టి పోదు అన్న ఉద్దేశంతో చెరువు కట్ట రిపేర్ చేయడం లేదని ఈరోజు నిర్ణయించడం జరిగింది, అందరం చర్చించుకోవడం జరిగింది. ఇది ఇదివరకు రెండు సార్లు టెండర్ అయింది, రెండు సార్లు క్యాన్సిల్ అయింది. ఎవరో లబ్ధి కోసం ఇక్కడ టెండర్ క్యాన్సిల్ చేసాడు. ఇప్పుడు ఇంకా నెల రోజులు టైం ఉంది. ఈ రోజు టెండర్ ఓపెన్ చేసిన అగ్రిమెంట్ ఇదన్నీ జరిగి పదిహేను రోజులు అవుతుంది. పదిహేను రోజులలో ఏం పని కాదు కాబట్టి సీజన్ అయిపోతుంది కాబట్టి అందరం రైతులను రోడ్డు మీకు రావాల్సి వచ్చింది. ఇది ఎవరికో ఎవరికి సంబంధించింది కాదు, ఇది అధికారుల నిర్లక్ష్యం. అధికారులు ఈరోజు ఇప్పుడు తెగి ఎనిమిది నెలలు అవుతుంది, ఈ రోజు వరకు దాని మీద కనీసం ఒక జేసీ పెట్టి ఉత్త స్పందించింది లేదు. దయచేసి ఇది ఈరోజు మేము ఈ ఇక్కడ ఉన్న ధర్నా రైతులందరం కలిసి ఈ రోజు నుంచి హైవే పనులు ఆపేస్తా ఉన్నాం. అందులోకెళ్ళి మట్టి తీసుకుపోనీయం. మా చెరువు కట్ట పూర్తి స్థాయిలో రిపేర్ అయిన తర్వాతనే మట్టి తీసుకుపోనిస్తాం. ఇది అందరికీ పత్రికా ప్రముఖులందరికీ, మీ ఇక్కడున్న పోలీస్ వారికి మరి ఎంఆర్ఓకి ఇట్లా అందరం తెలపడం జరిగింది. దయచేసి మమ్మల్ని అన్యతా భావించకుండా ఏదైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే మమ్మల్ని క్షమించాలని కోరుతూ
స్పష్టమైన హామీ కావాలి. మా కట్ట మరమ్మతు కట్ట దిగి ఇంతవరకు కట్ట గురించి ఏ అధికారి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు పట్టించుకోలే. రెండు సార్లు టెండర్ అయ్యి రెండు సార్లు క్యాన్సిల్ చేసిండ్రు. కనీసం ఒక తట్టెడు మట్టి పోయాలనే ఆలోచన కూడా అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ లేదు. మా మా కట్ట పోయకుండా మా చెరువులో మట్టి అంతా అమ్ముకోవటానికి అధికారులకు నిబంధనలు ఉన్నాయి కానీ కట్టబోసే నిబంధనలు లేవా? ఇప్పటికీ రెండు సార్లు టెండర్ను రద్దు చేసిండ్రు. దయచేసి మేము ఏమంటున్నామంటే సీజన్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు మన కాలం కూడా దగ్గరకు వచ్చింది కనుక తొందరగా మా కట్టను పూర్తి చేసిన తర్వాతనే హైవే వాళ్లకు మీరు మట్టి పోనీయాలనే దాని మీద మేము రైతుల మీద ధర్నా చేస్తున్నాం.